దాసుని కిడ్నాప్ చేసింది జ్యోత్స్న అని తెలుసుకున్న పారిజాతం, జ్యోత్స్నని అందరి ముందు కూడా నిలదీసిన పారిజాతం. ఇది ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలి అనుకుంటే కనుక స్కిప్ చేయకుండా వీడియోనైతే పూర్తిగా చూసేసి లైక్ చేయండి. అలాగే కార్తీక దీపం సీరియల్లో అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా కార్తీక్ అయితే చెప్తూ ఉంటాడు పారిజాతానికి, పారు నువ్వు ఒక కంట జ్యోత్స్నని కనిపెడుతూ ఉండు, కనిపెడితే నీ కొడుకు ఎక్కడున్నాడో నీకే తెలుస్తుంది. పైగా జ్యోత్స్ననే కిడ్నాప్ చేసింది అనే విషయం అది నిజమా కాదా అనేది నీకే తెలుస్తుంది అని చెప్పడంతో ఇంకా పారిజాతం అయితే జ్యోత్స్నని ఒక కంట కనిపెడుతూ ఉంటుంది. నిజమే కార్తీక్ గాడు చెప్పింది, వాడేదో తన మాయలో నన్ను పడేసుకోవాలని ఇలా చెప్తున్నాడు అనుకున్నాను, కానీ నాకు జ్యోత్స్న ప్రవర్తన చూస్తుంటే నిజంగానే జ్యోత్స్ననే నా కొడుకుని కిడ్నాప్ చేసిందేమో అనిపిస్తుంది. ఆ కార్తీక్ గాడు చెప్పిన విధంగా నేను జ్యోత్స్నని ఒక కంట కనిపెడుతూ ఉండాలి అని చెప్పేసి పారిజాతం అయితే తన మనసులో అనుకొని అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత భోజనం చేసి పైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక ఫోన్ అయితే జ్యోత్స్నకి రావడం జరుగుతుంది. వస్తే ఫోన్ ఎవరే ఫోను ఈ టైంలో అని చెప్పేసి పారిజాతం అడుగుతూ ఉంటే, నా ఫ్రెండ్లే గ్రాని, నీకెందుకు, అయినా నాకేం ఫోన్ వస్తే అని చెప్పేసి అక్కడ నుండి బాల్కనీలోకి వెళ్ళి జ్యోత్స్న అయితే ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా పారిజాతానికి డౌట్ వస్తుంది, ఏంటి ఎవరు ఫోన్ చేసినా సరే పలానా వాళ్ళు ఫోన్ చేశారు అని చెప్పేసి చెప్పే జ్యోత్స్న ఇప్పుడు పర్సనల్ కాల్ అంటుంది, ఎవరో ఫ్రెండ్ అంటుంది, నాకు తెలియని ఫ్రెండ్ ఎవరున్నారు దీనికి, కార్తీక్ గారు చెప్పాడు కదా అబ్జర్వ్ చేయమని, అబ్జర్వ్ చేద్దాం అని చెప్పేసి కార్తీక్ చెప్పిన విధంగానే జ్యోత్స్న వెనకాలే వెళ్తుంది. వెళ్ళేసరికి జ్యోత్స్న అయితే బాల్కనీలో మాట్లాడుతూ ఉంటుంది. ఏరా మా నాన్న జాగ్రత్తగా చూసుకోమని చెప్పాను, జాగ్రత్తగానే చూసుకుంటున్నారుగా, అన్నం పెట్టారా, అంతా బాగానే ఉందా, ఎవరికి ఏమీ డౌట్ రాకుండా చూడండి, ఆ ఫోన్ ఎప్పుడు కూడా రింగ్ అవుతూనే ఉండాలి, కానీ ఎవరు ఎత్తకూడదు, నేను మీకు చెప్పాను కదా ఆ ఫోను అన్ని ఏరియాల్లో కూడా ఎవరు ఎక్కడికి వెళ్ళినా సరే తీసుకెళ్తూ ఉండండి, లేదంటే లొకేషన్ ట్రాప్ చేసేస్తారు అని చెప్పడం వింటుంది పారిజాతం. వినేసరికి ఒక్కసారిగా గుండె పట్టుకుంటుంది పారిజాతం. అంటే జ్యోత్స్ననే దాసుని కిడ్నాప్ చేయించింది, కనీసం కన్న తండ్రి అని కూడా లేకుండా వాడిని కిడ్నాప్ చేయించిందంటే ఎంత ధైర్యం ఉంది దీనికి అని అనుకొని ఏమీ మాట్లాడకుండా అన్నీ విని అక్కడి నుండి అయితే సైలెంట్గా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే జ్యోత్స్న అయితే తన రూమ్లో ఫోన్ పెట్టేసి వాష్రూమ్కి అయితే వెళ్తుంది. జ్యోత్స్న వాష్రూమ్కి వెళ్ళిన టైంలో ఇంకా జ్యోత్స్న ఫోన్లో నుండి లాస్ట్ కాల్ ఎవరితో మాట్లాడిందో ఆ నెంబర్ అయితే తీసుకుని కార్తీక్ దగ్గరికి అయితే వస్తుంది పారిజాతం. ఆ నెంబర్ తీసుకుని కార్తీక్ దగ్గరికి రావడంతో, ఏంటి పారు, ఏమైనా కదలిక వచ్చిందా, ఏమైనా అనుమానం వచ్చిందా నీకు జ్యోత్స్ననే అని చెప్పేసి ఇంకా అంటూ ఉంటుంది కార్తీక్ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా అవునరా నాకు అనుమానం వచ్చింది, జ్యోత్స్న ఎవరితోనో ఫోన్ మాట్లాడుతుంది, మా నాన్న బాగానే ఉన్నాడా అని చెప్పేసి మాట్లాడుతుంది, నువ్వు ఇదిగో ఈ నెంబరే వాడిది, ఆ నెంబర్ ఏంటో కనుక్కో అని చెప్పేసి కార్తీక్ ఇచ్చేసరికి కార్తీక్ అయితే తన ఫ్రెండ్కి ఫోన్ చేసి ఈ నెంబర్ లొకేషన్ ఎక్కడుంది కనుక్కోమని తన ఫ్రెండ్కి అయితే చెప్తాడు. ఇంకా చెప్పడంతో ఆ లొకేషన్ అయితే సంపాదిస్తాడు కార్తీక్. ఇక వెంటనే కార్తీక్ పారిజాతం కలిసి ఆ లొకేషన్కి అయితే వెళ్తారు. వెళ్ళి కారులో వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటే పారిజాతం ఆలోచిస్తూ ఉంటుంది, ఖచ్చితంగా జ్యోత్స్ననే నా కొడుకుని కిడ్నాప్ చేసింది, ఇప్పుడు అక్కడికి వెళ్ళేసరికి దాసు ఉండాలి, అప్పుడు చెప్తాను నేను జ్యోత్స్న సంగతి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఇద్దరు కూడా వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ ఒక చిన్న ఇల్లులాగా ఉంటుంది, లోపలైతే తాళం వేసి ఉంటుంది. ఆ తాళం వేసిన ఇంటిని చూసి పారిజాతం అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా ఇంటికి తాళం వేసింది, వాడు పెట్టిన లొకేషన్ కరెక్టేనా, వాడేమన్నా తప్పు పెట్టాడా అని చెప్పేసి అంటూ ఉంటే, పారు నువ్వాగు, బయటకు తాళం అయితే వేసి ఉంది, వెళ్ళి చూద్దాం, కిటికీ ఓపెన్లోనే ఉంది కదా అని చెప్పేసి ఇద్దరు కూడా కిటికీ దగ్గరికి వెళ్ళి చూసేసరికి దాసు అయితే అక్కడ తాళ్లతో కట్టబడి ఉంటాడు. అది చూసి ఒక్కసారిగా పారిజాతం మనసు చలించిపోతుంది. నా కొడుకురా, నా కొడుకుని ఎవరో కిడ్నాప్ చేశారా, తాళ్లతో కట్టేశారా, కార్తీక్ నువ్వే విడిపించరా అని చెప్పేసి అంటూ ఉంటే రౌడీలు ఆల్రెడీ తాళం వేసి అక్కడి నుండి అయితే ఎక్కడికో బయటికి వెళ్ళడంతో ఇంకా వీళ్ళిద్దరూ తాళం పగలగొట్టుకుని వెళ్ళి దాసుని విడిపించి శివనారాయణ ఇంటికి అయితే తీసుకుని వస్తారు. తీసుకుని వచ్చేటప్పుడు అడుగుతూ ఉంటుంది పారిజాతం, దాసు ఎవర్రా నిన్ను కిడ్నాప్ చేసింది, నా కొడుకు ఎక్కడికి వెళ్ళిపోయావో నువ్వు అనుకున్నాను నేను, ఫోన్ రింగ్ అవుతుంది కానీ ఫోన్ ఎత్తడం లేదు, అందుకే నిన్ను ఇలా తీసుకురావడానికి వచ్చాను, అసలు ఎవర్రా నిన్ను కిడ్నాప్ చేసింది అని అడిగితే జ్యోత్స్న అమ్మ అని చెప్పడంతో ఒక్కసారిగా పారిజాతానికి చిర్రెత్తుకొస్తుంది. అంటే ఇన్నాళ్ళు నా దగ్గర నాటకం ఆడింది జ్యోత్స్న, తన తండ్రి అని కూడా చూడకుండా వీడికి కార్తీక్ గాడికి ఎలాగో తెలీదు, దానికి తెలుసు కదా కన్న తండ్రి అని, కన్న తండ్రి అని తెలుసు కూడా వాడిని కిడ్నాప్ చేసింది అంటే ఎంత కిరాతకురాలో జ్యోత్స్న అర్థమవుతుంది. ఇప్పుడే నీ పని చెప్తాను అని చెప్పేసి హడావిడిగా దాసును తీసుకొని శివనారాయణ ఇంటికైతే వెళ్తుంది. వెళ్ళేసరికి దాసును తీసుకొని హాల్లోకి వెళ్ళేసరికి హాల్లో కూర్చొని ఉన్న శివనారాయణ దశరథ అయితే ఒక్కసారిగా లేచి నుంచుంటారు. లేచి నుంచొని జ్యోత్స్న జ్యోత్స్న అని చెప్పేసి పారిజాతం చాలా పెద్ద పెద్దగా కేకలు వేస్తుంది. ఏంటి పిన్ని ఏమైంది, అయినా దాసు ఎక్కడికి వెళ్ళిపోయావు, నువ్వు కనిపించడం లేదని చెప్పారు, ఇప్పుడెక్కడి నుండి వచ్చావు, ఎక్కడికి వెళ్ళావు, వైజాగ్ ఏమన్నా వెళ్ళావా అని చెప్పేసి దశరథ అడుగుతూ ఉంటే, లేదు దశరథ, దాసుని కిడ్నాప్ చేశారు, ఇప్పుడే నేను కార్తీక్ గాడు వెళ్ళి విడిపించుకుని వచ్చాం, ఆ కిడ్నాప్ చేసింది ఎవరో తెలుసా అని చెప్పేసి అనేలోపు దాసును చూసి జ్యోత్స్న పైనుండి అయితే కిందకి వస్తూ ఉంటుంది. కిందకి వస్తూ దాసును చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంటుంది. ఏంటి ఇందాకడే కదా నేను వాళ్ళతో మాట్లాడాను, రౌడీలతో, జాగ్రత్తగానే ఉన్నాడు మా నాన్న అని చెప్పారు, ఇంతలోనే దాసు ఇక్కడికెలా వచ్చాడు, అసలు ఏం జరిగింది అని చెప్పేసి ఆలోచించుకుంటూ తన ఒళ్ళంతా కూడా చెమటలు పట్టిపోతూ ఉంటాయి. ఇంకా అది చూసి పారిజాతానికి అర్థమైపోతుంది. రావేరా, నీ భాగోతమంతా నేను బయట పెడతానుగా అని చెప్పేసి తన మనసులో అనుకొని, జ్యోత్స్న ఇటురా అని చెప్పేసి గట్టిగా అడుగుతూ ఉంటే, ఏంటి గ్రాని ఎందుకు అరుస్తున్నావు అని చెప్పేసి ఏం తెలియనట్టుగా బయటకైతే వచ్చి నుంచుంటుంది హాల్లో జ్యోత్స్న. అలా హాల్లో వచ్చి నుంచున్న జ్యోత్స్నని తన చెయ్యి పట్టుకొని, తన మెడ పట్టుకొని, జ్యోత్స్న మెడ పట్టుకొని అడుగుతూ ఉంటుంది. చాలా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. జ్యోత్స్న నువ్వేం చేసావు అర్థమవుతుందా, నిన్ను చంపేస్తాను నేను, నిన్ను చంపేస్తాను అని చెప్పేసి జ్యోత్స్న మెడ పట్టుకుంటుంటే, పారిజాతం ఆగు ఆగు పారిజాతం ఏమైంది నీకు అని చెప్పేసి శివనారాయణ అయితే అంటూ ఉంటాడు. ఏమండి ఈ జ్యోత్స్న ఏం చేసిందో తెలుసా, నా కొడుకుని కిడ్నాప్ చేసింది జ్యోత్స్నని అని చెప్పేసి అందరి ముందు చెప్పడంతో ఒక్కసారిగా జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. గ్రానీకి తెలిసిపోయింది దాసుని కిడ్నాప్ చేసింది నేనే అని, ఇంకా నన్ను వదిలిపెట్టదు, నన్ను చంపేస్తుంది అని చెప్పేసి జ్యోత్స్న అయితే భయపడిపోతూ ఉంటుంది. ఇంకా జ్యోత్స్న పీక పట్టుకుని వదలకుండా, అసలు నీకెంత ధైర్యం ఉంటే నా కొడుకును నువ్వు కిడ్నాప్ చేస్తావు అని చెప్పేసి చాలా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే, పిన్ని ఆగు పిన్ని ఆగు, అసలు ఏం జరిగిందో కనుక్కుందాం ఆగు పిన్ని అని చెప్పేసి పారిజాతాన్ని విడదీస్తాడు దశరథ అయితే. ఇంకా అందరి ముందు కూడా జ్యోత్స్నని కిడ్నాప్ చేసింది అని చెప్పడంతో, ఏంటి జ్యోత్స్న మీ గ్రానీ చెప్పేది నిజమేనా అని చెప్పేసి దశరథ అడుగుతూ ఉంటే, అవును అని చెప్పేసి జ్యోత్స్న ఒప్పుకుంటుంది. దాంతో ఒక్కసారిగా జ్యోత్స్న చంప పగలగొడుతుంది పారిజాతం.